పాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేట్ కి కొంటాం శర్మా గోల్డ్ కంపెనీ పట్టుపగలు నడి రోడ్డుపై భార్య గొంతు కోసి హత్య చేశాడు భర్త అందరూ చూస్తుండగానే ఈ దారుణానికి ఒడిగట్టాడు భర్త ఈ దారుణమైన ఘటన కామారెడ్డి జిల్లాలో చోటు చేసుకుంది జిల్లా కేంద్రంలో ఆర్బీ నగర్ కు చెందిన నర్సింహులు మహేశ్వరి భార్య భర్తలు నివాసం ఉంటున్నారు నర్సింహులు నిజాంసాగర్ చౌరస్తాలోని సులభ కాంప్లెక్స్ లో పనిచేస్తున్నాడు గొడవలు జరుగుతున్నాయి ఈ తరుణంలో ఇవాళ కూడా డబ్బుల విషయమై ఇద్దరి మధ్య మరోసారి గొడవ జరిగింది దీంతో కోపంతో ఊగిపోయిన నర్సింహులు చౌరస్తా వద్ద ఉన్న మహేశ్వరిపై దాడి చేశాడు అనంతరం వెంట తెచ్చుకున్న చాకుతో గొంతు కోశాడు దీంతో మహేశ్వరి అక్కడికక్కడే మృతి చెందింది ఇక భార్యను చంపిన తర్వాత కడుపును కోసుకుని ఆత్మహత్య యత్నానికి పాల్పడ్డాడు భర్త వెంటనే నర్సింహులను జిల్లా ఆసుపత్రికి తరలించగా పరిస్థితి విషమంగా ఉండడంతో నిజామాబాద్ కు తరలించారు సమాచారంతో ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు నమస్కారం ఈ ఒకటి నలభై ఐదు ఒకటి యాభై ప్రాంతంలో కామారెడ్డి పట్టణంలో నిజాం సాద్ చౌరాజ్ సమీపంలో ఉన్నటువంటి ఈ ఇష్ట మరుగుదొడ్ల దాంట్లో పనిచేసినటువంటి నర్సింహులు అనేది ఆయన దాదాపు అరవై సంవత్సరాలు అతని కాంప్లెక్స్ దాంట్లో వర్కర్గా పనిచేసి అయితే అతని భార్య మహేశ్వరి అని చెప్పేసి కానీ ఆమె ఒక ఫార్టీ ఫైవ్ టు ఫిఫ్టీ ఇయర్స్ ఉంటుంది వీళ్ళు క్యాష్ బాయ్ ముందరు కాపు ఇద్దరి మధ్యలో ఆ గొడవలు ఉండడం వల్ల అతను ఆ టైంలో మధ్యాహ్నం వల్ల వన్ ఫార్టీ వన్ ఫిఫ్టీ టైంలో ఒక అంటే ఇక్కడనే ఇద్దరు గొడవ పెట్టుకొని భర్త ఎవరైతే నర్సింగ్ ఉన్నాడో అతను ఈ మహేశ్వరిని కత్తితోటి మెడ మీద మరియు పొట్ట మీద మంచుకో పొడవడం వల్ల అక్కడే చనిపోయింది అట్ సేమ్ టైం అతను కూడా అదే కత్తితోటి తను కూడా పొట్టలో పొడుచుకోవడం వల్ల అతని పేపర్ కూడా మొత్తం బయటకు వచ్చింది అతను ఇప్పుడు అపస్మారక స్థితిలో ఉన్నాడు అతను కూడా ట్రీట్మెంట్ అందించడానికి గవర్నమెంట్ హాస్పిటల్ సామాజిక చేయడం జరిగింది అతన్ని సరే మెరుగైన చికిత్స నిజామాబాద్ అయితే అతని చోటు మాట్లాడితే తెలిసిందేంటంటే అతను భార్యాభర్తల మధ్యలో ఉన్నాయని చెప్పి పది పన్నెండు సంవత్సరాల నుంచి గొడవ పడుతున్నాం అని అదే విధంగా అదేవిధంగా పిల్లలు కూడా ఏం లేరు ఇద్దరే భార్యాభర్తలు ఇక్కడనే వచ్చి ఉంటారని చెప్తున్నాడు ఆర్బీ నగర్లో ఫిరాయికి ఉంటుందంట పూర్తి వివరాలు ఇంకా తెలివై కుటుంబ సభ్యులకు కూడా ఎవరు లేరని అన్నారు తెలుసుకుంటున్నాము ఈ లోపల పోలీస్ తరఫున ఇన్వెస్టిగేషన్ అనేది నడుస్తూ ఉంది పూర్తి వివరాలు త్వరలో వెల్లడించలేదు అక్కడే సంబంధించి ఏ వర్షాలు స్వాధీనం చేసుకుంటారు అది ఇన్వెస్టిగేషన్లో ఉంటుంది ఇన్వెస్టిగేషన్ భాగంలో ఇన్వెస్టిగేషన్ ఇంకా మనం కేసు దర్యాప్తు ఇంత కేసు కేసు దర్యాప్తు చేయాల్సిన అవసరం ఉంది అందరూ కూడా సాగ్గా